Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి జిల్లా ప్రత్యేక అధికారి కోన శశిధర్తో కలిసి ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఊళ్లపాలెం, పల్లెపాలెం గ్రామాలను సందర్శించారు. తుఫాన్ పరిస్థితులపై స్థానిక అధికారులతో సమీక్ష నిర్వహించి ప్రజలతో నేరుగా మాట్లాడారు. జోరు వర్షంలోనూ గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుని ఆందోళన చెందవద్దని, అధైర్యపడవద్దని, ప్రభుత్వం మీతో ఉందంటూ ధైర్యం చెప్పారు. తుఫాన్ ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందని మంత్రి వెల్లడించారు. తుఫాన్ సహాయ చర్యల కోసం అత్యవసరంగా పంతొమ్మిది వందల కోట్లు విడుదల చేశారని, రాష్ట్రంలోని యాభై ఏడు తీర ప్రాంత మండలాల పరిధి రెండు వందల పంతొమ్మిది తుఫాన్ షెల్టర్లను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. తుఫాన్
ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు అందరు డిపార్ట్మెంట్స్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ ఈరోజు సాయంత్రం ఈ మొంథా తుఫాను మరి తీరం దాటే అవకాశం ఉందని చెప్పి కాకినాడకి సమీపంలో తీరం దాటచ్చు కాబట్టి ఈలోపు అందరూ కూడా వచ్చే ఇరవై నాలుగు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండి తీరం దాటిన తర్వాత కూడా మరి అంచనాలు వేయటానికి నష్టం ఎక్కడెక్కడ జరిగింది, మరి రిలీఫ్ క్యాంప్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళని క్షేమంగా మళ్ళీ ఇంటికి పంపించడము, పునరావాస కేంద్రాలు ఇవన్నీ చూసుకుంటూ పంట నష్టం ఏమైనా జరిగితే అది కూడా తర్వాత వర్షం తగ్గిన తర్వాత చూసుకోవడం, ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవడానికి మరి మేము కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, మంత్రి గారు అలాగే ఎమ్మెల్యేలతో మాట్లాడుకొని క్షేత్రస్థాయిలో చూస్తున్నామండి. ప్రస్తుతానికైతే అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. మంత్రి గారి సూచనల మేరకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా మంచి ఏర్పాట్లు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రజలతో కూడా మాట్లాడుతున్నాం, ఎక్కడ కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి తెలియజేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో, వీడియో కాన్ఫరెన్స్లో సూచనలు ఇస్తున్నారు. మరి మేము కూడా ఇక్కడున్న పరిస్థితులు కూడా వారికి తెలియజేయడం జరుగుతుందండి.
మో మొంథా తుఫాను ప్రభావం ప్రజల మీద ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆ రోజు ఉన్నటువంటి సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల అధికారులతో రివ్యూ చేయటం, కాన్ టెలికాన్ఫరెన్స్ మాట్లాడటం ఇవన్నీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో సీరియస్గా తీసుకున్నారు. అన్నిత్యం ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు సచివాలయంలో ఉండి రివ్యూ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే అందరూ కూడా ఇక్కడ ఫోన్ అలర్ట్ వచ్చింది, ఇక్కడ మీకు గాలులు ఉంటాయి, ఎవరు ప్రయాణాలు పోవద్దని చెప్పేసి. ఇప్పుడు మేము ఉలో పాకల చెల్లెమ్మ గారి సైక్లోన్ షెల్టర్లో రిహాబిలిటేషన్ సెంటర్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా చూస్తే వాళ్ళు కూడా సంతృప్తికరంగా ఉన్నారు, మైగ్రేషన్లో వచ్చినటువంటి వాళ్ళు. ఈరోజు ఇక మనం అన్ని విధాలా చర్యలు తీసుకున్నాం. జిల్లా కలెక్టర్ గారు అనునిత్యం పర్యవేక్షణ చేస్తున్నారు కలెక్టర్ అండ్ ఎస్పీ తోటి. ఈరోజు కోనా శశిధర్ గారు స్పెషల్ ఆఫీసర్గా మన జిల్లాకు రావడం జరిగింది. అదేవిధంగా సిసోడియా గారు కూడా సీనియర్ ఆఫీసర్, రీజనల్లో స్పెషల్ ఆఫీసర్గా వచ్చారు. ఇప్పుడు కలెక్టరేట్లో రివ్యూ చేస్తున్నారు. మేము కూడా ఇక్కడ విజిట్ అయిన తర్వాత నేను అండ్ శశిధర్ గారు ఇద్దరం కూడా కలెక్టరేట్లో రివ్యూలో పార్టిసిపేట్ చేస్తాం. అనునిత్యం జిల్లా యంత్రాంగం మొత్తం కూడా పూర్తిగా రక్షణ చర్యలు తీసుకున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకూడదన్నారు. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు వస్తే వెంటనే వాటిని అవరోధాలు తొలగించి ప్రజలకు సౌకర్యాలు కలిగించే విధంగా చర్యలు తీసుకున్నారు. తాగునీటికి అదేవిధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలకు కూడా మీరు ఎప్పుడూ బయటకు రావద్దు, అవసరం మేరకు తప్పితే ఎలాంటి ఇబ్బందులు రావద్దు. అన్ని గ్రామాల్లో మెడికల్ శాఖ టీమ్స్ కూడా ఏర్పాటు చేశాం. ఈవెన్ గర్భవతులు, ముసలి వాళ్ళు, ఉన్న పెద్దవాళ్ళ వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నట్టయితే వెంటనే హాస్పిటల్ షిఫ్ట్ చేసే ఏర్పాటు కూడా తీసుకోవడం జరిగింది. పశువులకు కూడా వీలైనంత వరకు రక్షణగానే ఉండే విధంగా చేయడం జరిగింది. పొలాలకు కూడా ఎవరు కూడా వెళ్ళకూడదు అనేటువంటి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రభుత్వం చేసేదానికి ప్రజలు కూడా పూర్తి సహకారం కావాలని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.